బస్సు ఫ్రీ పెట్టారు, రేషన్ సన్న బియ్యం ఇస్తున్నారు, సన్న బియ్యం ఇస్తుర్రు. మాకు నీళ్ళ గురించి కూడా నవీన్ యాదవ్ చాలా చేసిండు. భవానీ శంకరు, మేము 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాము.
రేషన్ కార్డులు కూడా వచ్చినాయి.
మాకు ఏది కావాలన్నా భవానీ శంకరు, నవీన్ యాదవ్ చేస్తాడు సార్. మాకైతే
అంటే ఇక్కడ నవీన్ యాదవ్ గెలిస్తే పేదల ఇండ్లన్నీ కూల్చేశారు హైడ్రా పేరుతో అని చెప్పి ప్రచారం చేస్తారు.
అది ఏం లేదు సార్, అంత పుకారనే, ఏం లేదు, అంత పుకారాలు చెప్తుండ్రు. అంత మంచిగానే ఉంది మాకైతే ఇప్పటి వరకు అయితే. మేము
దందాలు చేస్తారు అని అంటున్నారు. రౌడీలంతా జైలు నుంచి బయటకు వచ్చి దందాలు చేస్తారు.
లేదు సార్, అంత పుకారాలు చెప్తుండ్రు, ఏం లేదు, ఏది లేదు. మాకైతే సన్న బియ్యం ఇచ్చిండ్రు, కరెంటు ఫ్రీగా ఇచ్చిండ్రు మాకు, బస్సు ఫ్రీయే.
ఏదైనా ఉన్నమాట అంటే ఊరికి దూరం అని
రాత్రి 12 గంటలకు పోవాలన్నా మేము భయపడకుండా పోతున్నాము.
అది
మాకైతే మంచిగానే చేసిండు రేవంత్ రెడ్డి.
కేసీఆర్ వస్తే ఎట్లా పరిస్థితి ఇక్కడికి ప్రచారానికి?
ఇక ఎవరిది అలాగే సార్, ఇక మేము ఎవరి గురించి ఏం చెప్పలేము. కానీ మాకు ఈసారి అయితే మాకు నవీన్ యాదవ్ రావాలని అనుకుంటున్నాం.
కాంగ్రెసే కావాలంటారా?
కాంగ్రెసే కావాలి మాకు.
మాకు అందుబాటులో ఉన్న వ్యక్తి
మాకు ఏ దానికైనా అర్ధరాత్రి అయినా రాత్రి 12 1 గంటకైనా ఉరికొస్తాడు మాకు, అదొకటి చాలు.
అంటే 2 సార్లు ఓడిపోయినప్పుడు ఏమైనా పనులు చేసిండా అమ్మ మీ దగ్గరికి వచ్చి?
చేసిండు మాకు, వచ్చిండు ఏ టైంకి వీలని ఆ టైంకి వచ్చిండు మాకు. చాలా మంచివాడు. ఎవరో పుకార లేపిరు అనేసి మనం చెప్పుకోవద్దు సారు. మన ఏరియాలో ఉన్నాడు మంచి సారే.
సరే, కాంగ్రెస్ గెలుస్తా అంటారా?
భవానీ శంకరు కాంగ్రెసే,
ఓకే రైట్.
కన్ఫామ్గా వస్తుంది అయ్యా కాంగ్రెస్.
కాంగ్రెసే వస్తుంది సార్ ఈసారి చూడండి.
ఓకే అమ్మ, రైట్.